అండి, welcome to Vidya Reddy vlogs, లీలతోను sweet voice. అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్.
చూసారు కదండి, మా అబ్బాయి అయితే నేను చెప్పేస్తాను అంటూ చెప్పేస్తున్నాడు. ఈరోజు అయితే మా ధనలక్ష్మి తల్లి అమ్మవారిని నిలబెట్టడం అయితే జరుగుతుందండి. ఈ రోజు నుంచి 4 రోజులు అయితే కుంకుమ పూజలు అయితే జరుగుతాయి. ఈ టెంపుల్ అయితే మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. చాలా అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఎక్కువసార్లు వెళ్ళేది ఈ టెంపుల్కే. పచ్చని పొలాల మధ్యలో ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. ఈ అమ్మవారిని ఎలా తీసుకొస్తున్నారో నాతో పాటు మీరందరూ కూడా చూసేయండి.
వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్ చెయ్యాలి కదా.